ఒక చెట్టు మీద రెండు రామచిలుకలు చక్కగా గూడు కట్టుకొని తమ పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నాయి. ఒకరోజు పొద్దున్నే అమ్మ చిలుక, నాన్న చిలుక ఆహారం కోసం బయటికి వెళ్ళాయి. ఇంతలో ఒక వేటగాడు పిల్ల చిలుకల్ని దొంగిలించాడు. అందులో ఒక రామచిలుక వాడి నుంచి ఎలాగో తప్పించుకొని ఒక ఆశ్రమంలో చెట్టుపై చేరింది. అక్కడ ఋషులు బోధిస్తున్న మంచి మాటలు వింటూ వారు పెట్టే ఫలాలు తింటూ పెరిగింది. ఇంకొక రామచిలుకను వేటగాడు ఒక పంజరంలో బంధించాడు. అది వాడి ఇంటి లోగిలిలో పెరిగింది. అది ఎంతసేపూ తిట్లు, చెడ్డమాటలు వింటూ అవే నేర్చుకుంది. ఒకరోజు ఒక బాటసారి నీటి కోసం వేటగాడి ఇంటికి వెళ్ళాడు. అది చూసి రామచిలుక ఒరేయ్ మూర్ఖుడా, ఇక్కడికెందుకు వచ్చావురా? నీ నాలుక కోసేస్తా వెళ్ళిపోరా అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడింది. బాటసారి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత కొంత దూరంలో ఉన్న ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడున్న రామచిలుక బాటసారికి స్వాగతం. చాలా దూరం నుంచి వస్తున్నట్లు ఉన్నారు. మీ అలుపు తీరే వరకు ఇక్కడే ఉండవచ్చు. మా గురువుగారు చాలా మంచివారు అంటూ తియ్యగా పలికింది. బాటసారి ఆశ్చర్యపోతూ నీలాంటి చిలుకను ఇక్కడికి కొంత దూరంలో కలిశాను. అది చాలా కటువుగా మాట్లాడుతుంది అన్నాడు. ఓహో, బహుశా వాడు మా తమ్ముడు. నేను సాధువులతో సాంగత్యం చేశాను కనుక నా భాష ఇలా ఉంది. అదే నా తమ్ముడు వేటగాడు కఠినమైన భాష నేర్చుకొని అలా మాట్లాడుతున్నాడు. క్షమించండి, నా తరపున నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను అని చిలుక వేడుకుంది. మనం పెరిగే వాతావరణమే మన వ్యక్తిత్వాన్ని నిర్ణయిస్తుందని బాటసారి అనుకున్నాడు.